హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి తీపి బోండాలు. అప్పటికప్పుడు ఏమన్నా స్వీట్ తినాలనిపిస్తే చాలా ఈజీగా అండ్ టేస్టీగా గోధుమ పిండితో ఈ తీపి బోండాలను తయారు చేసుకోవచ్చు. ఈ తీపి బోండాలను ప్రసాదంగా చేసి నైవేద్యంగా పెట్టచ్చు. ఈ తీపి బోండాలను ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. మీకు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవచ్చు. తర్వాత హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి అంత బాగా ఉడికించాలి. పాకం పట్టాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లం అంతా కరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగించుకున్నాక తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బెల్లం తురుము తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా వేసుకోవచ్చు. హెల్దీగా చేసుకోవాలనుకుంటే గోధుమ పిండి వేసుకోవచ్చు. తర్వాత రెండు టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ వేయడం వల్ల రుచితో పాటు పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి. తర్వాత ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకల పొడి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక మనం ముందుగా కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇలా ఫిల్టర్ చేసి వేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల ఏమన్నా నారలు కానీ ఉంటే ఫిల్టర్ అవుతాయి. ఇలా ఫిల్టర్ చేసిన తర్వాత అంత బాగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో కలపడం కంటే చేత్తో కలిపితే అంత బాగా కలుస్తుంది. ఇలా అంతా బాగా కలుపుకున్నాక తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అంత బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే నీళ్ళకు బదులు పాలైనా వేసుకోవచ్చు. ఇలా బీట్ చేస్తున్నట్టుగా కలపాలి. ఇలా రెండు లేదా మూడు నిమిషాలు అంత బాగా బీట్ చేయాలి. బోండాలు చేయడానికి ఈ స్టెప్ అనేది చాలా ఇంపార్టెంట్.
కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. తర్వాత పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. వంట సోడా వేయడం వల్ల బోండాలు చక్కగా పొంగుతాయి, లోపల స్పాంజీగా వస్తాయి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ సోంపు వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా పర్లేదు. సోంపు వేయడం వల్ల బోండాలు చాలా బాగుంటాయి. తర్వాత కొద్దిగా వాటర్ వేసి అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఐదు లేదా పది నిమిషాలు నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత పిండి చాలా బాగా నానింటుంది. మళ్ళీ పిండిని కలపకూడదు. పది నిమిషాలు నానబెడితే పిండి కొంచెం పొంగినట్టుగా ఉంటుంది. పక్కన నుండి పిండిని కొంచెం కొంచెం తీసుకొని బోండాలుగా వేసుకోవాలి, లేదా బజ్జీలుగా వేసుకోవచ్చు. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇలా లోతుగా ఉండే ప్యాన్ తీసుకొని బోండాలు మునిగేంత వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇలా బోండాలుగా వేసుకోవాలి. ఇలా ప్యాన్లో ఎన్నైతే పడతాయో అన్ని వేసుకోవాలి. ఇలా అన్ని బోండాలు వేసుకున్నాక తర్వాత ఒకటి లేదా రెండు నిమిషాలు అలానే ఉంచి తర్వాత అటు సైడ్కి తిప్పి అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి ముదురు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. సరిగా ఫ్రై చేయకపోతే లోపల పిండి పిండిలాగా ఉంటాయి. ఇలా ముదురు రంగు వచ్చాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని డీప్ ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే తీపి బోండాలు రెడీ. చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ. వీటిని నాలుగు లేదా ఐదు రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.